Hi, welcome back to the మా ఇంటి వ్లాగ్స్. ఈరోజు నేను మా ఇంట్లో gongura pachadi చేశాను. నేను ఎలా చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వాటికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటో, గోంగూర, ధనియాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ వేడయ్యాక ఒక two spoons of oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక చిటికెడు మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసుకొని వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకోవాలి ఇవన్నీ మెత్తగా. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ధనియాలు యాడ్ చేసుకోవాలి. టమాటో యాడ్ చేసుకొని బాగా వేగే వరకు కలుపుకోవాలి. నేను ఒక రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. గోంగూర తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. గోంగూర బాగా వేగనీయాలి. గోంగూర తొందరగా వేగదు, అందుకోసం అని చెప్పి నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. ఆ నీరంతా పోయేంత వరకు గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న గోంగూరని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడం కోసం చల్లారాలి కాబట్టి ఇదంతా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న గోంగూరనంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఉప్పు యాడ్ చేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి బాగా. ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా తీసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ఎక్కువగా వేగకూడదు గోంగూర పచ్చడికి, ఒక థర్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ చిటికెడు యాడ్ చేసుకోవాలి. ఇంగువ చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేస్తే గోంగూర పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి ఉంది కదా, అదంతా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye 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 bye.